హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఫుల్ చలి ఉన్నది మా సైడ్. ఏం చేస్తున్నారు? టీ తాగారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది? లంచ్ బాక్స్లోకి ఏం చేశారు ఏంటి? మా చోటు అయితే ఇప్పుడే రెడీ అయి తిన్నాడు, తింటాడు. వేడి వేడి అన్నం కొంచెం వేసి టమాటా కర్రీ చేశాను. రావు, నేను రోజు బియ్యం పెడతా. ఇంకో వాడు అన్నం తినేది ఇచ్చిపెట్టిపోతాను. వా పోతుందిరా పోతుందిరా. ఇట్లా తింటుందండి. డైలీ వస్తుంది మా ఇంటికి, డైలీ వచ్చి తినిపోతుంది. నువ్వైతే తిని చోటు, నీకు లేట్ అయితే తిని. నేనైతే ఈరోజు టమాటా కర్రీ చేశాను. మా హస్బెండ్ ఫోన్ మాట్లాడుతాడు లంచ్ బాక్స్లోకి. ఇదిగో అండి టమాటా కర్రీ చేసేసాను. ఈ మసులుతూ ఉంది. కొంచెం నేను వదిలిపెట్టినావు దా, తిందురా తొందర కూర్చో. అది కూడా తింటాను అంద, నువ్వు తిను, నువ్వు కూర్చో. కొంచెం వదిలిపెట్టిండండి, దీన్ని అయితే నేను తినిపించేస్తాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.